లైఫ్లో ఫస్ట్ టైం 6కి ఆఫీస్కి వెళ్తున్నాను. సో ఇప్పుడైతే నేను బస్సు ఎక్కడానికి ఆన్ the వేలో ఉన్నాను. మేము ఉండే అపార్ట్మెంట్ దగ్గర నుంచి కొంచెం ఒక 1500 మీటర్స్ నడుచుకుంటూ వస్తే ఇక్కడ nu sentral అని ఒక సెంట్రల్ ఉంటుంది. అక్కడ బస్సు ఎక్కడానికి వస్తున్నాను. బట్ ఇక్కడ సిటీ బస్సులు ఎన్ని గంటలకి స్టార్ట్ అవుతాయో తెలియదు. ఇన్ కేస్ నాకు ఏమైనా బస్సులు కనిపించకపోతే, అవును ఇక్కడ బస్సులు వస్తున్నాయి. ఇక్కడ చూడండి, నేను ఎక్కాల్సిన బస్సు 821 నెంబరు, ఇదైతే 751. ఓకే, బస్సెస్ అయితే స్టార్ట్ అయ్యాయి, చూద్దాం. ఫస్ట్ టైం నాకు ఈ టైం ఆఫీస్కి వెళ్తుంటే కొత్తగా ఉంది. ఆఫీస్కి వెళ్తున్నానా ట్రిప్కి వెళ్తున్నానా అర్థం కాలేదు. అయ్యో ఏదో ఒక బస్సు వస్తుంది. ఆ బస్సు అయితే రాకపోతే నేను ఇక్కడ ట్రైన్కి వెళ్తాను. ట్రైన్ అయితే ఇక్కడ మలేషియాలో ఎవ్రీ 5 మినిట్స్కి ఉంటుంది నేను వెళ్ళాల్సిన మా ఆఫీస్కి. అయితే చాలా కొత్తగా ఉంది నాకైతే మాత్రం. 8, 7 కల్లా నేను ఆఫీస్లో ఉండాలి. రోడ్ అయితే క్రాస్ చేస్తున్నాను. సో నాకైతే బస్సు వచ్చిద్దని ఖచ్చితంగా తెలియదు కాబట్టి ఈ టైం నేను ఎప్పుడు రాలేదు కాబట్టి నేనైతే LRT ఎక్కడానికి వెళ్తున్నాను. పక్కనే nu sentral అని ఉంది, ఆ సెంట్రల్లోకి వెళ్ళి ట్రైన్ అయితే ఎవ్రీ 5 మినిట్స్కి ఉంటుంది. పదండి LRT దగ్గరికి వెళ్దాం. నేను చెప్తున్న nu sentral అయితే ఇది బస్ స్టాప్ పక్కనే ఉంటుంది. ఆ ఎక్సలేటర్ ఎక్కొచ్చాను నేను ఇప్పుడు. ఎక్కి అదే ఫ్లోర్లో ఆపోజిట్ సైడ్కి వెళ్తే ట్రైన్స్ ఉంటాయి. మాల్ చూడండి ఎంత ఖాళీగా ఉందో. 7కి ఎవరు వస్తారు? ఏదో మళ్ళా ఇదిగోండి నేనా ఏదో గేమ్కి వెళ్తున్నాడు తిను ఈ బండ బాబాయ్. అన్ని షాపులు క్లోజ్ చేసి ఉన్నాయి. నాకు తెలిసి నేను 7 అప్పుడు షాపింగ్ మాల్కి ఎప్పుడు రాలేదు. షాపింగ్ మాల్కి 7కి అండ్ ఆఫీస్కి అయ్యో కొత్త కొత్తగా ఉంది అంతా. ఇదేంటి ఎగ్జిట్ గేట్ పెట్టారు. నేను కరెక్ట్గానే వచ్చానా? Let's go and check. So మనమైతే ఇప్పుడు LRT దగ్గరకు వచ్చేసాము. న్యూ సెంట్రల్లో థర్డ్ ఫ్లోర్కి వచ్చి ఎగ్జాక్ట్గా రోడ్డుకు ఆపోజిట్ సైడ్ వస్తే బ్యాక్ సైడ్ LRT ఉంటుంది. టైం అవుతుంది, పదండి వెళ్దాం. ఇలా వచ్చినామంటే ఇక్కడ పోకుండా బారు గేట్లు ఉంటాయి. ఈ గేట్లు దాటడానికి ఈ touch and go card use చేయాలి. సరదాగా బారు గేట్లు అన్నాను, ఈ బారు గేట్లు కాదు, అవైతే మిషన్స్. ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్ అప్పుడు ఈ కార్డు టచ్ చేస్తే మన కార్డులోంచి మనీ డెబిట్ అవుతాయి. పదండి.
సో ఫైనల్లీ మనమైతే స్టేషన్ దగ్గరికి వచ్చేసాము. మనం ఎక్కాల్సిన ట్రైన్ ఈ ట్రాక్లోకి వస్తుంది, అదిగో వస్తుంది. ఇక్కడైతే మాస్క్ మ్యాండేటరీ. మాస్క్ పెట్టుకుపోతే అక్కడ చూడండి, అక్కడ కూర్చున్న పోలీస్ అక్క మాత్రం ఒప్పుకోదు. ఓకే, మనం వెళ్ళాల్సిన ట్రైన్ వచ్చేసింది. ట్రైన్ అయితే ఎక్కుదాం ఇప్పుడు. ఆల్రెడీ నాకు 20 మినిట్స్ మాత్రమే ఉంది ఆఫీస్కి రీచ్ అవ్వడానికి. 7 లోపు నేను ఆఫీస్కి వెళ్ళాలి. ప్రజెంట్ 6:40 అయింది. ఈ ట్రైన్ అయితే బడబడబడ వచ్చేసి మన ఎమ్మట ఆగిపోయింది. కటక్కన గోడోర్లు తెరుచుకుంటాయి. సో ఫైనల్లీ టెనీకాస్ట్ ట్రైన్కి అయితే రీచ్ అయ్యాము. ట్రైన్లో కూర్చున్నాం. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన స్టేషన్కి ఒక ముందు స్టేషన్లో ఆగింది ట్రైను. నేనైతే ఆ ఫస్ట్కి వెళ్తున్నాను, ఎందుకంటే ఇక్కడ ఈ ట్రైన్లో ఇక్కడ మనం ఎండ్ స్టార్టింగ్ చూడొచ్చు. ఇక్కడైతే డ్రైవర్లు ఉండరు, ఇది ఆటోమేటిక్ అదే వెళ్తుంది బేస్డ్ ఆన్ the timings. ఇక్కడ చూసారు కదా, ఇది స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ చాలా బాగుంటుంది వ్యూ. ప్రజెంట్ అయితే చూడండి టన్నల్లోకి వెళ్తుంది ట్రైన్. స్టార్ట్ అయ్యే స్టార్టింగ్లో ఉన్నాను నేను ఇప్పుడు ఫస్ట్ బోగీలో. ఇక్కడైతే డ్రైవర్స్ అయితే ఎవరు లేరు. ఇది స్టార్టింగ్ పాయింట్. ట్రాకులు కనిపిస్తున్నాయి కదా. ట్రైన్ అయితే ప్రజెంట్ టన్నెల్లో ఉంది. చాలా బాగుంది కదా వ్యూ. ఏం బాగుండటం, ఈ టయాన్ని ఆఫీస్కి వెళ్ళటం అంటే నరకం కనిపిస్తుంది. రోజు ఇలానే అన్నారు అనుకోండి, అయ్య బాబోయ్ చాలా కష్టం. రోజు ఇలా ఉండకపోవచ్చు. ఒకరోజు ఏదో మీటింగ్ ఉందని చెప్పేసి మా లీడ్స్ అందరిని రమ్మన్నారు. నాకు బస్ దొరక్క ఇలా ట్రైన్లో వెళ్తున్నాను. డైలీ అయితే నేను బస్సులో వెళ్తాను. Actually I'm planning to buy a bike here, but ఇక్కడైతే నేను లైసెన్స్ చేంజ్ చేసుకోవాలి. నా ఇండియా లైసెన్స్ malaysia లైసెన్స్గా చేంజ్ చేసుకుంటాను. నేను ఇక్కడ ఏదైనా డ్రైవ్ చేయడానికి ఎలిజిబిలిటీ. ఓకే చూద్దాం. ఇంకా వ్యూ అయితే చాలా బాగుంటుంది. మనమైతే ట్రైన్ దిగేసాం. ట్రైన్ దిగేసి ఇప్పుడు బయటకు వెళ్ళాలి. బయటకు వెళ్ళాలి అంటే ఇలా వెళ్ళాలా? ఓకే వెళ్దాం పదండి. అక్కడ విన్ అయ్యేటప్పుడు అయితే స్వైప్ చేసాం కదా నా టచ్ అండ్ గోడ్ని, ఇక్కడ కూడా స్వైప్ చేయాలి. సో అక్కడైతే స్వైప్ చేసి బయటకు వచ్చేసాను. బయటకు వచ్చిన తర్వాత ఒక 200 మీటర్స్ నడవాలి మా ఆఫీస్ maybank నడవాలంటే. ప్రజెంట్ అయితే ఆన్ the వేలో ఉన్నాను. పర్వాలేదు, ఇక్కడ కూడా ఉదయాన్నే లేస్తారు అన్ని కంట్రీస్లో లాగానే. కాకపోతే పగలు ఎంతైతే ట్రాఫిక్ ఉంటుందో అంత ఉండకపోవచ్చు యాజ్ యూజువల్. అక్కడక్కడ జిమ్స్కి వెళ్ళే వాళ్ళు అండ్ గేమ్స్కి వెళ్ళే వాళ్ళు, ఉదయాన్నే ఇదిగో నాలాగా ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు. నాలాగంటే నేను డైలీ వెళ్ళాలండి, ఎప్పుడో ఒకసారి ఎలాంటి పరిస్థితుల్లో. కానీ కొంతమందికి ఇక్కడ షిఫ్ట్ బేస్డ్ అయిన కూడా ఉంటాయి కదా, ఆఫీస్ నుంచి వచ్చేవాళ్ళు అండ్ ఆఫీస్ నుంచి వెళ్ళేవాళ్ళు, ఆఫీస్కి వచ్చేవాళ్ళు ఇలా ఉంటారు కదా.
అండ్ టూరిస్టులు ఇక్కడ చూసారా, ఇది టూరిస్ట్ బస్సు. ఓకే, రోడ్డు క్రాస్ చేస్తున్నాము. డైలీ బస్సులో వచ్చామని ఈరోజు ట్రైన్లో వచ్చాను. ఆ ట్రైన్లో రావటం వల్ల దిగిన తర్వాత మళ్ళీ కొద్ది దూరం నడవాలి. బస్సు అయితే ఇంత దూరం నడిచే పని ఉండదు. ఇక్కడ గుడ్ థింగ్ ఏంటంటే మనం రోడ్డు క్రాస్ చేయాలంటే ప్రతి పోల్ దగ్గర ఇలా బటన్స్ ఉంటాయి. సో ఈ బటన్ ఇలా నొక్కాలి. ఈ బటన్ ఇక్కడ నొక్కితే అక్కడ ఆపోజిట్లో ఉన్న సిగ్నల్ మనకి గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఇది ఈ రోడ్ నుంచి వెళ్తున్నాయి. అలా అక్కడ గ్రీన్ సింబల్ కనిపిస్తుంది కదా, గ్రీన్ సిగ్నల్. సో మనం బటన్ నొక్కితే ఆ గ్రీన్ సిగ్నల్ కనిపిస్తుంది. అప్పుడు ఆ గ్రీన్ సిగ్నల్ పడినప్పుడే మనం రోడ్డు క్రాస్ చేయాలి. సో ఫైనల్లీ నేనైతే ఆఫీస్ దగ్గరకు వచ్చేసాను. ఉదయాన్నే వ్యూ ఎలా ఉంటుందో నేను ఎప్పుడూ చూడలేదు మా office. Okay, let's go inside. Anyway మనమైతే గేట్ దగ్గరకు వచ్చేసాము. మార్నింగ్ వ్యూ ఎలా ఉంటుందో నేను ఎప్పుడూ చూడలేదు ఇక్కడైతే. ఫస్ట్ టైం నేను ఈ టైం ఆఫీస్కి రావటం. ఇదిగోండి, ఆ మీటింగ్ అటెండ్ అవ్వాల్సిన పర్సన్స్ అందరూ కొంతమంది కార్లో కూడా వస్తున్నారు. ఓకే, ఎంటర్ అయ్యాము. సో ఈ ఏరియాని లాబీ అంటారు ఇక్కడ. సో ఇక్కడ స్టార్ బాక్స్ ఉంది కదా, ఉదయాన్నే వచ్చిన వాళ్ళు అందరూ ఈడ పీక్కొని తింటారు. మీన్స్ పీక్కొని తింటారు అంటే టిఫిన్స్. సో బాగా వెళ్తూ వచ్చిందండి. సో నేనైతే ఆఫీస్ దగ్గరికి వచ్చేసాను. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది 30th floor. అయ్యో, okay, let me try here. అక్కడ టచెస్ కరెక్ట్ పనిచేయట్లేదు. 30, 30th floor ఇక్కడ అలా చూపిస్తుంది. లిఫ్ట్లోకి అయితే వచ్చేసాను. ఇప్పుడు 30 ఫ్లోర్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ నా యాక్సెస్ కార్డు ఇవ్వాలి. లిఫ్ట్ దిగుతున్నాము. ఎవరు లేరండి, ఏదో దయ్యాల కొంపలాగా. ఇక్కడ మరి ఎవరు వస్తారు, అది తక్కువ మంది వస్తారు. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నేను నా యాక్సెస్ కార్డుని స్వైప్ చేయాలి. I think నాకు ఇప్పుడు గ్రూప్లో మెసేజ్ వచ్చింది స్వైప్ పనిచేయదని. ఈ టైం నా డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలనుకుంటా. ఓకే, ఫస్ట్ అయితే ట్రై చేద్దాం. అయ్యో, పిన్ అడుగుతుంది. పిన్ అంటే ఓకే, I don't show. అయ్యో, ఫైనల్లీ నేనైతే ఆఫీస్లోకి ఎంటర్ అయ్యాను. మళ్ళాంటి బాధ్యతలు వచ్చి కూర్చున్నారు. ప్రజెంట్ నేనైతే నా సీట్ దగ్గరికి వెళ్తున్నాను. So finally I reach to my position. Thank you, thanks for watching.